హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఐఎండీ సూచనల ప్రకారం తూర్పు మధ్య బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈరోజు రాత్రికి అంటే శనివారం నాడు రాత్రికి తుఫానుగా బలపడుతూ ఉత్తరంగా ఉత్తరం వైపుగా కదులుతుందని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు వివరించారు. ఇక ఎట్టి పరిస్థితుల్లో సోమవారం వరకు కూడా మత్స్యకారులు ఎవరూ సముద్రంలో వేటకు వెళ్లరాదని సూచించారు. ఇక దక్షిణ కేరళ పరిసరాల్లో సముద్ర మట్టానికి సగటున ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు ఆవర్తనం విస్తరించి ఉందని, దీంతోపాటు మరో ఆవర్తనం ఈశాన్య మధ్యప్రదేశ్ సమీపంలో విస్తరించి ఉందని తెలిపారు. రాజస్థాన్ నుండి మధ్యప్రదేశ్, విదర్భ మీదుగా తెలంగాణ వరకు కూడా ఈ ద్రోణి కొనసాగుతుందన్నారు. ఇక వీటి ప్రభావంతో రాష్ట్రంలో రేపు పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, అలాగే అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి, అన్నమయ్య, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అత్ర అత్యంత అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఇక ఈ తుఫాను ప్రభావంతో ఇప్పటికే ఏపీలో పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అనంతపురం జిల్లాతో పాటు విజయవాడలో కూడా గాలివాన అయితే కనుక ఈదురుగాలతో కూడిన గాలివాన బీభత్సం సృష్టించింది. ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే పడిందని చెప్తున్నారు. దీంతో పొలాల్లో పాటు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయని అనంతపురం జిల్లాలో అయితే కనుక, ఇక అలాగే విజయవాడలో కూడా భారీ వర్షం కురిసింది. గన్నవరం ప్రాంతాల్లో అయితే ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది అంటున్నారు. గౌడపేట, విఎస్పురంతో పాటు పలు కాలనీలు నీట మునిగాయి. ఇక ఈ తుఫాను ఎక్కడ తీరం దాటుతుంది అని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తున్నారంటే, తూర్పు మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా ఉన్న ఈ తుఫాను అయితే కనుక శనివారం రాత్రికి తుఫానుగా బలపడుతుంది. ఉత్తరం వైపుగా కదులుతూ రేపు ఉదయానికి అత్యంత మరింత తీవ్ర తుఫానుగా మారి ఆదివారం అర్ధరాత్రి బంగ్లాదేశ్ అలాగే పశ్చిమ బెంగాల్ తీరాల సమీపంలో సాగర్ ద్వీపం, కేపుపరా మధ్య తీరం దాటే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే వివరించారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.